అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా పెద్ద శుభవార్తలు అయితే అందుతాయి. దీంతో మీరు చాలా సంతోషంగా అయితే ఉంటారు. మీ సంతోషం మీ శత్రువులు చూడలేక ఏదో ఒక హాని చేయాలి మాత్రం చూస్తారు. కానీ మీకు ఎటువంటి హాని దరిచేరకుండా ఉండాలంటే ఈ రోజు మీరు మెడలో కాలభైరవ రూపం ధరించండి. ఇలా చేయటం వల్ల మీకు ఎటువంటి హాని అనేది దరిచేరదు. వాణిజ్య వ్యాపారస్తులకు అధిక లాభాలు ఉంటాయి. ఉద్యోగ వర్గాలకు మరింత అనుకూలమైన సమయంగా ఉంటుంది. చిత్ర పరిశ్రమ వారు, వైద్యులు కొన్ని పర్యటనలు కూడా జరుపుతారు. విద్యార్థుల శ్రమ ఫలిస్తుంది. మహిళలకు ఆస్తి లాభం కూడా ఉంటుంది. పసుపు రంగు దుస్తులను దానం చేసి రాఘవేంద్ర స్తోత్రాలు పఠించడం ద్వారా ఉత్తమమైన ఫలితాన్ని అందుకోగలుగుతారు. చేపట్టినటువంటి ప్రతి పనిలో కూడా ఈరోజు మెలకువగా ప్రవర్తించాలి. ఆర్థిక పరిస్థితి అయితే కాస్త గందరగోళంగానే కనిపిస్తుంది. ఆకస్మిక ప్రయాణాలు కూడా ఉంటాయి. ఆస్తి వివాదాలు నెలకొంటాయి. బంధువులతో మాట పట్టింపులు కూడా ఉంటాయి. వాణిజ్య వ్యాపారాలు కాస్త నిరాశ కలిగిస్తాయి. ఉద్యోగస్తులకు చికాకులు, క్రీడాకారులకు సాంకేతిక నిపుణుల యత్నాలు ముందుకు సాగక అవస్థలు పడుతూ ఉంటారు. విద్యార్థులకు ఒత్తిళ్లు, మహిళలకు మానసిక అశాంతి పెరిగిపోతుంది. ఇటువంటి దోష నివారణ కొరకు సుబ్రహ్మణ్య అష్టకం పఠించటం వలన ఉత్తమమైనటువంటి పరిహారం. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగబడతాయి. ఇక చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలు ఉండొచ్చు. కుటుంబ సభ్యులతో స్వల్ప విభేదాలు ఉన్నా పరిష్కరించుకోగలుగుతారు. ఆరోగ్య, కుటుంబ సమస్యలు, ఆస్తి వివాదాలు అయితే ఉండే అవకాశాలు హెచ్చుగా ఉన్నాయి. వాణిజ్య వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ఇబ్బందులు ఎదురవుతాయి. క్రీడాకారులు, సాంకేతిక నిపుణులకు ఒత్తిళ్లు, విద్యార్థులు కొంత అసహనానికి లోనవుతారు. మహిళలకు మనశ్శాంతి లోపిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వారు దోష నివారణ కొరకు ఆంజనేయ దండకం పఠించడం వల్ల ఉత్తమమైన ఫలితాలు అందుకోగలుగుతారు. ఇక కుటుంబ విషయాలపై ప్రత్యేక దృష్టి పెట్టడం ప్రారంభిస్తారు. ప్రత్యర్థులను మిత్రులుగా మార్చుకొని మరి ఈ రోజు చేయూతను అందుకో అందించడం కూడా జరుగుతుంది. పలుకుబడి పెరుగుతుంది. రావలసిన డబ్బు ఆలస్యం లేకుండా అందుతుంది. వాహన యోగం ఉంది. రాశి వారికి వాణిజ్య వ్యాపారాల లాభాల దిశగా సాగుతాయి. దాన ధర్మాలు చేసినట్లయితే ఉద్యోగాలలో మీ అంచనాలు నెరవేరుతాయి. క్రీడాకారులు, రాజకీయ వర్గాలకు ఆశాజనకమైన పరిస్థితి ఎదురవుతుంది. పసుపు రంగు దుస్తులను దానం చేయటం వలన విద్యార్థులకు ఊహించని అవకాశాలు కూడా వస్తాయి. మహిళలకు కూడా కుటుంబంలో గౌరవం అనేది దక్కుతుంది. వెంకటేశ్వర స్వామిని పూజించండి మరియు శివయ్యకు చందనం సమర్పించండి. ఇక శుభప్రదమైన ఫలితాలు అందుకోగలుగుతారు. దోష నివారణ కూడా మరి జరుగుతుంది. ఎవరికైతే ఆటంకాలు ఉన్నాయో వారికి ఆటంకాలు కూడా మరి తొలగించటానికి ఒక మార్గం అనేది లభిస్తుంది. రాశి వారికి ఎక్కువగా మరి దోష నివారణ కూడా జరిగిపోయి అన్ని శుభాలు అయితే కలుగుతాయి. ఇక ప్రేమ కూడా పెరుగుతుంది. శ్రమ ఈ రోజు పెరగకుండా చూసుకోవాలి. కీలక వ్యవహారాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. కొన్ని కీలక పనులను పూర్తి చేయగలుగుతారు.
కీలక నిర్ణయాలు అయితే ఫలిస్తాయి. శివ స్తోత్రం పఠిస్తే ఉత్తమం సుఖ సౌఖ్యాలు కల్పిస్తాయి, కలుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రశాంతమైన వాతావరణం అయితే మరి ఉంటుంది. రాశివారు మాత్రము ప్రణాళికాబద్ధంగా పనులను పూర్తి చేయగలుగుతారు. అధికారులు మీ పనితీరు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. ధనయోగం కలుగుతుంది. వసకొమ్ము అనేటటువంటి మూలికను ధనము నిలువ ఉంచేటటువంటి ప్రదేశంలో ఉంచినట్లయితే కనుక ఈ రాశి వారికి తప్పకుండా దోష నివారణ జరిగి ధనలోయం ధనలో ధనయోగం కలుగుతుంది, లాభం కలుగుతుంది. లక్కీ సంఖ్య అరవై ఐదు, లక్కీ కలర్ తెలుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.